ప్రేక్షక మహాశయులకు Godari Keratalu యూట్యూబ్ ఛానల్ తరపున సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక విశిష్టమైన సినిమా కథను మేము ముందుకు తీసుకురాకపోతున్నాం. సినిమా మరి ఎంతో అరుదైనటువంటి చిత్రం. మరి 1964లో విడుదలైనటువంటి దేశద్రోహులు, ఇది కేవలం ఒక కథ మాత్రమే కాదు, భారతదేశ స్వాతంత్రం తరువాత సమాజంలో అలుముకున్న అంధకారాన్ని, దోపిడీదారుల కుట్రలను బయటపెట్టిన ఒక సాహసోపేతమైన మరి ప్రయోగంగా మనం వర్ణించవచ్చు. నేటి రోజుల్లో కూడా కొన్ని సమస్యలు సమాజంలో వేదన కలిగించేవిగా ఉన్నాయి. అలాంటి విషయాలను 60 ఏళ్ల క్రితమే తెరపై తెచ్చిన గొప్ప ప్రయత్నం ఇది. ఈ సినిమాలో మరి నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారి నటనలో మీరు చూడబోయే ధైర్యం, నిజాయితీ, ప్రతి తెలుగు మనిషిలో నేటికి ఉండాల్సినటువంటి విలువలు, దేవిక గారి మృదువైన ఆవేదనతో కూడిన పాత్ర, కాంతారావు గారి ధైర్యంతో కూడిన సహాయం, శోభన్ బాబు గారి ఆకర్షణీయమైన యువ పాత్ర, ఇవన్నీ ఈ చిత్రాన్ని మరింత ఆదర్శప్రాయంగా మారుస్తాయి. అందుకే ఈ దేశద్రోహులు కేవలం ఒక సినిమా కాదు, అది నిజాయితీకి అద్దం పట్టే ఒక జీవన నిబంధన, సామాజిక సందేశంతో కూడిన ఆవిష్కరణ. అందుకే ఈ చిత్రం చూస్తూ మీరు ఆ కాలానికి పోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఇందులోని విలువలు నేటికి కూడా మన మనసును హత్తుకుంటాయి. సినిమా పరిచయం. దేశద్రోహులు సినిమా 1964లో ఇది విడుదలవటం జరిగింది. ఇది 1960లో తెలుగు సినిమాలో ఒక ప్రఖ్యాత రాజకీయ యాక్షన్ కుటుంబ డ్రామా చిత్రం. శ్రీరామ పిక్చర్స్ పతాకంపై నిర్మించబడినటువంటి చిత్రానికి బోళ్ల సుబ్బారావు గారు దర్శకత్వం వహించగా, ముఖ్య పాత్రలో శ్రీ నందమూరి తారక రామారావు గారు, దేవిక గారు, కాంతారావు గారు, జానకి గారు, శోభన్ బాబు గారు నటించారు. చిత్రానికి స్వరాన్ని అందించిన వారు సంగీత చక్రవర్తి శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారు. ఈ సినిమా నేపథ్యం ఒక గ్రామంలో నుంచి పుట్టిన పేద యువకుడు రాము, అతని ప్రేమ కథ, దుర్మార్గులు చేసే కుట్రలను ఎదుర్కొని న్యాయాన్ని సాధించడానికి చేసే పోరాటం చుట్టూ అల్లుకుంటూ ఉంటుంది. ఈ సినిమాలోని ప్రతి పాత్ర కూడా సమాజంలోని ఎవరో ఒక వర్గాన్ని ప్రతిబింబించేలా రూపుదిద్దుకుంది. వాస్తవానికి ఈ సినిమా అప్పటి రాజకీయ, సామాజిక దురాచారాలను, అవినీతి విపరీత రూపాలను ప్రేక్షకుల ముందుంచుతుంది. కథలో దేశద్రోహులకు శిక్ష పడేలా, మానవీయ విలువలను గౌరవం దక్కేలా ప్రేమ, ధైర్యం, నిజాయితీ కలిసి ఒక నూతన జీవితం ఎలా సృష్టించవచ్చో చూపించారు. శ్రీ ఎన్టీ రామారావు గారు పోషించినటువంటి పాత్రలోని ధైర్యం, న్యాయబద్ధత ప్రేక్షకులను మంచి స్పృశించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. సినిమాలో పాటలు, నాటకీయత, ప్రేమ సూత్రాలు, తండ్రి కొడుకుల భావోద్వేగాలు ఇవన్నీ సమపాలలో ఉండి ప్రేక్షకులను అప్పట్లో థియేటర్లకి లాక్కొచ్చాయి. తెర వెనుక సంగతులు మరియు అరుదైన విషయాలు. రచయిత శ్రీ బోళ సుబ్బారావు గారు చిత్రానికి దర్శకత్వం వహించడమే కాకుండా నిర్మాతగా మరియు కథ రచయితగా కూడా వ్యవహరించారు. ఆయన ఐదుగురు రహస్య దేశద్రోహులు చుట్టూ తిరిగే క్లిష్టమైన కథను ప్రేక్షకులకు ఆహ్లాదకరంగా మార్చడంలో సఫలమయ్యారు. పాటలు, యాక్షన్, డ్రామా లాంటి కమర్షియల్ అంశాలను కూడా చేర్చి సినిమాను విరసం కాకుండా ప్రేక్షక లోకానికి చేరువ చేశారు. రాజకీయ థ్రిల్లర్తో వాణిజ్య రుచిని జత చేసినటువంటి చిత్రం ఇది. ఈ చిత్రం స్పష్టంగా అవినీతిపై, సమాజాన్ని మోసం చేసే నాయకులపై ఉద్దేశపూర్వకంగా స్పందించింది. ఐదుగురు నకిలీ సంస్కర్తలు, వేషధారులు అయిన దేశద్రోహులను ఎదుర్కొనే కథ. అయినా దర్శకుడు శ్రీ బోళ సుబ్బారావు గారు సినిమాను పూర్తిగా ఉదాసీనమైన రాజకీయ కథగా కాకుండా పాటల ద్వారా ప్రేక్షకులను ఆకట్టుకునేలా తీర్చిదిద్దారు. శ్రీ సాలూరు రాజేశ్వరరావు గారి సంగీత ముద్ర. అర్ధ శతాబ్ద కాలానికి పైగా సంగీత జీవితాన్ని గడిపిన శ్రీ సాలూరు రాజేశ్వరరావు గారు చిత్రానికి సంగీతం అందించారు. శాస్త్రీయ జానపద శైలులను మేళవించి మధురమైన రాగాల సమాహారాన్ని ప్రేక్షకులకు అందించారు. జగమే మారినది, మన స్వతంత్ర భారతదేశం వంటి పాటలు ఇప్పటికీ శ్రోతల హృదయాల్లో నిలిచిపోయాయి. న్యాయ పరిరక్షకుడిగా శ్రీ ఎన్టీ రామారావు గారు. రాము పాత్రలో ఎన్టీఆర్ గారు పరిపూర్ణంగా జీవించారు. అన్యాయానికి బలైన ఒక సాధారణ మనిషి న్యాయం కోసం పోరాడే మానవతావాదిగా ఆయన పాత్ర ప్రేక్షకులను బలంగా ఆకర్షించింది. ఆ కాలంలో ఎన్టీఆర్ విస్తృత ప్రజాదరణ పొందిన నాయకుడు కావడంతో ఈ పాత్రకు మరింత బలం లభించింది. విలన్ల పాత్రలకు ప్రాధాన్యత. భుజంగరావు గారు అంటే మిక్కిలినేని, అభ్యుదయ అంటే రమణారెడ్డి గారు, రాము గ్యాంగ్ నాయకుడు జోగేంద్ర అంటే రాజనాల లాంటి ప్రతి నాయక పాత్రను అత్యంత వైవిధ్యంగా హృదయాన్ని తాకేలా రూపొందించబడ్డాయి. వీరి పాత్రలు కథకు బలమైన గొప్ప వాస్తవికతను ఇచ్చాయి. పురస్కారాలు మరియు గుర్తింపులు. అధికారిక అవార్డులు. సినిమాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నంది లేదా జాతీయ స్థాయిలో అవార్డులు లభించినట్లు ధృవీకరత సమాచారం లేదు. అయినప్పటికీ ఈ చిత్రం న్యాయం, ధర్మం, నిజాయితీపై బలమైన సందేశాన్ని ఇచ్చినందుకు ప్రేక్షకుల నుండి విశేషమైన ప్రశంసలు అందుకుంది. నకిలీ సంస్కరణలు, అవినీతి పరుల మీద విమర్శలతో కూడిన ఈ కథాంశం 1960 దశకంలో ప్రేక్షకులను గట్టి ప్రభావం చేసింది. ఎన్టీఆర్ నటించిన సామాజిక సందేశాలు కలిగిన చిత్రాలలో సినిమాకు ప్రత్యేక స్థానం లభించింది. పాట యొక్క విశేషం జగమే మారినది. 1964లో ఆరుద్ర గారి రచనలోని జగమే మారినది మధురముగా ఈవేళ అనే గీతం ప్రేమ భావాల, త్యాగ భావాలకు ఆత్మ వివరణం. ఈ పాటలో ప్రేమ కోణం జీవితంలో వచ్చిన మార్పును తీయనిగా చేస్తుంది. పాట మొత్తం ఆమె హృదయానికి చాలా హత్తుకుంటుంది. సంగీతం మరియు సంగీతకారుడి గురించి శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారు 1922 1999 మరి మధ్యకాలంలో వారు జీవించారు. తెలుగు సినిమాల్లో శాస్త్రీయ జానపద శైలిని సమన్వయం చేసిన సంగీత దర్శకుల్లో ఆయన ఒకరు. ఈ సినిమాలోని మెలోడీలు, నేపథ్య గాత్రాలు మరి ఘంటసాల గారు, అదేవిధంగా సుశీలమ్మ గారు, పిఠాపురం నాగేశ్వరరావు గారు వంటి మాస్టర్ గాయకులు ఆలపించారు. ఆయనకు సంగీతంలో సశక్త శాస్త్రీయ సంగీతం తెలుగు తెరపై తీసుకువచ్చిన వ్యక్త అనే ప్రత్యేక గుర్తింపు ఉంది. దేశద్రోహులు తాపత్రయం కథా నేపథ్యం. కథ వేషకారులు భుజంగరావు, మిక్కిలినేని అభ్యుదయ్య అంటే రమణారెడ్డి గారు, కరుణాకరణ్, దేవయ్య శెట్టి, సన్యాసిరావు సమాజ సేవ చేయాలని చెప్పుకొని గద్దలతో ద్రోహం చేస్తున్న కార్పొరేట్ బలమైన గ్యాంగ్ను ఎక్కువ మంది గుర్తించరు. వీరి కుట్రను సీఎం అంటే తను రాము గారు, ఎన్టీఆర్ గారు అవగాహన చేస్తారు. సెన్సార్ సర్టిఫికేషన్ క్రింద ఈ రాజకీయ ఆర్థిక అవినీతి విషయంలో చేసిన ప్రతీకారం అప్పట్లో భారీ సామాజిక స్పందనను తెచ్చింది. శ్రీ బోళ్ళ సుబ్బారావు గారు అండ్ సాంకేతిక శ్రేణి. దర్శకుడిగా, నిర్మాతగా, స్క్రీన్ ప్లే రచయితగా శ్రీ బోళ్ళ సుబ్బారావు గారు ఎన్నడూ తక్కువగా ఉండనివ్వలేదు. ఆయనే కేడర్, దృశ్య నిర్మాణం కూడా చూసుకున్నారు. చిత్రీకరణలో బ్లాక్ అండ్ వైట్ పరిమాణంతో కూడిన 174 అంటే 174 నిమిషాల స్క్రీన్ టైంను పూర్తి గాఢతతో తీర్చిదిద్దారు. విమర్శకులు అండ్ ప్రేక్షకులకు స్పందన. అధికారిక అవార్డులు లేకపోయినా న్యాయవాద ధర్మం, ప్రేమ, ప్రజల గొప్ప విలువలు సంఘర్షణ నేపథ్యంలో వచ్చిన కథా పాఠం ప్రేక్షకులను గాఢంగా హత్తుకుంది. సినిమాకు కల్ట్ స్టేటస్ లభించింది. ఇది ఎన్టీఆర్ నటనలోని సామాజిక చిత్రాలతో పోల్చుకునేలా గుర్తింపు తెచ్చుకుంది. సారాంశం: సృజనాత్మక దృక్పథం, రచయిత, దర్శకుడు శ్రీ నిర్మాత శ్రీ బోళ్ళ సుబ్బారావు గారు చిత్రాన్ని సమర్పించడంలో సంపూర్ణ పటిమను చూపారు. సంగీత గంభీరత: సాలూరి రాజేశ్వరరావు గారి సంగీతం సినిమాకు హృదయాన్ని నింపింది. సాంస్కృతిక ప్రభావం: అవార్డులు పొందకపోయినా సామాజిక దురాచారంపై పంచిన సందేశం, ధర్మ విజయాన్ని చూపిన కథ ఈ సినిమాకు తెలుగు చలనచిత్ర చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. పాత్రల పరిచయం. శ్రీ ఎన్టీ రామారావు గారి పాత్ర రాముగా ఆయన నటించారండి. పాత్ర ఈ సినిమాకు ప్రాణం లాంటి పాత్ర రాము. రాష్ట్రానికి న్యాయం చేయాలని, దేశంలో ఉన్న అవినీతిని, కుట్రలను బహిర్గతం చేయాలని కట్టుబడి ఉండే ధైర్యవంతుడు, సాటి మనుషులను సహాయం చేయడం, సమాజంలో మార్పు తీసుకురావడం ఇతని లక్ష్యం. రాము పాత్ర ద్వారా నిజాయితీ, ధైర్యం, ప్రజాస్వామ్యం పట్ల నిబద్ధత చూపించారు. ముఖ్యంగా జోగేంద్ర ముఠాను మట్టుపెట్టడంలో ఇతని ప్రధాన బాధ్యతగా ఉంటుంది. దేవిక గారు అనగే లీల, రాముతో ప్రేమలో ఉండే యువతి, రాజారావు కుమార్తె అయినా తన ప్రేమను ధైర్యంగా నిలబడే స్వరూపం. జోగేంద్ర రఘు సంక్షోభాల మధ్యన తన నిజమైన ప్రేమ, దృఢత్వం చేత రాముపై మరి రాముచే ఆకర్షించబడుతుంది. మనస్తత్వ స్వయం గౌరవాన్ని రక్షించుకున్న పాత్ర లీల గారి పాత్ర. కాంతారావు గారు అంటే రఘు గారు పెద్ద కుటుంబంలో జన్మించిన యువకుడు, అనాథుడైన జోగేంద్ర మూలంగా దారుణ మార్గంలో పడతాడు. రాముతో కలిసి చివరకు అవినీతి మీద విచారించి తన మార్పుతో కుటుంబాన్ని తిరిగి నిలుపుకునే వ్యక్తిగా పరిణమిస్తాడు. చిత్రంలోని ముఖ్యమైనది శక్తిమంతుడు, రాజకీయ మరి రాజనాల అంటే జోగేంద్ర గారండి. చిత్రంలోని ముఖ్యమైనటువంటి పాత్ర శక్తిమంతుడు, రాజకీయ దుర్మార్గాలని పాల్పడి ప్రజలను మోసం చేసే శత్రువుగా ఉంటుంది. రాముని అనేక అడ్డి కదలికలు మరియు అవినీతి విచారణ కూడా జోగేంద్ర వేషధారణగా మనం సినిమా పాత్రలో మనం చూడవచ్చు. మరి రేలంగి గారు అంటే గోపి గారు నృత్య ఉపాధ్యాయుడైన సహాయక పాత్ర, రాముని నగరంలో ఆదుకునే స్నేహితుడు, కథలో హాస్యశిల్పిగా తీర్పునకు చేరుకోవడంలో మద్దతుగా నిలుస్తాడు. రమణారెడ్డిలు అంటే అబద్దయ్య, జోగేంద్ర ముఠాలో చోటు చేసుకున్న సహచరుడు. అతని పాత్రలో కథలో మలుపులు తీసుకునే అవినీతి పట్ల సహకరించిన అశుద్ధుల ప్రతిరూపం మరి ఈ అబద్దయ్య. మిక్కిలినేని అంటే భుజంగరావు గారు రాజకీయ పరిశ్రమలో పార్టీలో ఉన్న నాయకుడు, జోగేంద్ర కుట్రల్లో ఒడిదుడుకులతో కూడా చివరకు కథానాయకులను ఏకత్వంగా నిలిపే వ్యక్తిగా ఈ సినిమాలో చూడవచ్చు. ధూళిపాళ్ల అంటే పోలీస్ కమిషనర్ గారండి. శరియానుచరుని ధర్మాన్ని విశ్వసించే అధికారులు జోగేంద్ర దురాక్రమణలపై నిష్పాక్షిక విచారణను ముందు అడుగు వేయటం ఈయన యొక్క పాత్ర. తర్వాత Shobhana Babu and Ramakrishna as a CBI officers అండి. జోగేంద్ర, రఘు, రాము మధ్య రాజకీయ ఆర్థిక కుట్రను వెలికి తీయడంలో కీలక సహాయ పాత్ర పోషించేవారు. Satyanarayana as a police inspector, నిజాయితీతో కూడిన పోలీస్ అధికారి, జోగేంద్ర కుట్ర మరి చిన్న వివరాలను జీవితం ధైర్యం చూపిస్తారు. రాజబాబు అంటే దేశాయి చెట్టి, సాంఘిక సేవ వేశ్య పేరుతో ప్రజలను మోసం చేయటం. జోగేంద్ర ముఠాలోని సభ్యుడైన దేవయ్య పాత్ర ఆ ప్రభుత్వం వ్యవస్థలలోని అక్రమాలను హాస్య ప్రబల వ్యతిరేకత.
పెరుమాళ్ళు అనగా అది రామన్న గ్రామీణ రైతు. జోగేంద్ర భుజంగరావు కుట్రతో చిన్న రైతు మాండలికాల బాధితుడిగా కనిపిస్తాడు. సామాజిక వేదనకు ప్రతీక. దేశద్రోహులు 1964 సినిమా కథనం. ఈ సినిమా ఒక కథ ఒక చిన్న పట్టణంలో ప్రారంభమవుతుంది. అక్కడ భుజంగరావు, అబద్దయ్య, కరుణాకరన్, దేవయ్య చెట్టి మరియు సంన్యాసిరావు అనే ఐదుగురు దేశద్రోహులు బయటకు గొప్ప సమాజ సేవకులని నటిస్తూ లోపల మాత్రం కుట్రలను, దుర్మార్గాలు చేస్తుంటారు. వీరి మిత్రుడు కేశవరావు నిజాయితీగా ఉండటంతో అతనిని జోగేంద్ర అనే ప్రమాదకర గూండా చేత కాపురమిచ్చి చంపిస్తాడు. అప్పటి నుండి వీరంతా కూడా జోగేంద్ర చేతిలో బానిసలు అవుతారు. ఈ క్రమంలో రాము అనే నిరుపేద కానీ ధైర్యవంతుడైన యువకుడు భుజంగరావు కుమార్తె లీలను ప్రేమిస్తుంటాడు. కానీ భుజంగరావు అతని దారిద్ర్యం వల్ల ఈ సంబంధాన్ని తీవ్రంగా నిరాకరిస్తాడు. అయితే లీల ఒత్తిడికి లోనై చివరికి ఒప్పుకుంటాడు. పెళ్లి ఖర్చుల కోసం రాము దేవయ్య చెట్టిని అప్పు అడుగుతాడు. కానీ అతడు తిరస్కరిస్తాడు. ఆ సమయంలో రాము ఇంట్లో దొంగతనం జరుగుతుంది. దానికి రాముని నిందించడంతో అతనిని అరెస్ట్ చేసి శిక్ష విధిస్తారు. ఇదే సమయంలో భుజంగరావు తన కుమార్తె లీలను ధనికుడైన రఘుతో పెళ్లి చేయిస్తాడు. కొన్ని రోజుల తర్వాత రాము నిర్దోషిగా బయటకు వచ్చి జరిగిన దుర్వినియోగాలను తెలుసుకుని కుప్పకూలిపోతాడు. అప్పటికే దేవయ్య శెట్టి అప్పుల పేరుతో రాముని ఇంటిని వేలం వేయిస్తాడు. నిస్పృహతో రాము నగరానికి వెళ్ళి అక్కడ నాట్య ఆచార్యుడు గోపిని కలుసుకుంటాడు. అతడు రాముని తన ఇంట్లో ఆశ్రయిస్తాడు. మొదట రాము కరుణాకరన్, సన్యాసిరావుల వద్ద పనిచేస్తున్నాడు. కానీ వారి దుర్మార్గాలను గ్రహించి అక్కడి నుంచి బయటపడతాడు. గోపి సాయంతో ఒక నాటక సంస్థలో చేరతాడు. అక్కడే కరుణ అనే సహృదయురాలిని కలుసుకుంటాడు. ఆమె సహకారంతో రాముకు కొత్త దారి దొరుకుతుంది. ఇక రఘు, లీల సంతోషంగా జీవిస్తూ వారికి ఒక బిడ్డ కూడా పుడతాడు. ఇదే సమయంలో జోగేంద్ర రఘును పతన మార్గంలో నెట్టేస్తూ చెడు అలవాట్లకు బానిసగా చేస్తూ ఉంటాడు. ఒకరోజు జోగేంద్ర గోండాలు రఘుపై దాడి చేస్తారు. ఆ సమయంలో రఘు వచ్చి అతడిని రక్షిస్తాడు. మరుసటి రోజు రాము రఘు ఇంటికి వెళ్ళగా అక్కడ లీలను చూసి ఆశ్చర్యపోతాడు. లీల కూడా రాముని చూసి అపస్మారక స్థితిలో వెళ్తుంది. ఆ తరువాత రాము లీలను చెల్లెలుగా భావిస్తూ దగ్గరవుతాడు. కానీ రఘు దీనిని తప్పుగా అర్థం చేసుకొని వాళ్ళ మధ్య విభేదాలని కలుగజేస్తాడు. రాము రాసిన ఉత్తరాలు రఘు చేతికి వచ్చి నిజాన్ని గ్రహించి తన పొరపాటును పశ్చాత్తాపడతాడు. జోగేంద్ర అసలైన స్వరూపం తెలిసి అతనిపై తిరుగుబడి జోగేంద్ర చేతిలో పట్టుబడతాడు.
ఇకపోతే పోలీసు అధికారులు జోగేందర్ ముఠా నుండి సమాజాన్ని శుభ్రం చేయాలని ప్రయత్నిస్తూ రాము, గోపి సహకారంతో ముందుకు సాగుతారు. చివరకు రాము జోగేంద్రను మట్టు పెడతాడు, రఘుని కాపాడతాడు. కథ ముగింపులో రాము కరుణ వివాహం జరుగుతుంది. అంతేకాదు, సమాజంలో ఉన్న దుర్మార్గ శక్తులను చెక్కుపెట్టి న్యాయం, ధర్మం గెలిచినట్లుగా స్పష్టంగా తెలియజేస్తుంది. మొత్తం కథకు సారాంశం: చిత్రం ధర్మం, నిజాయితీ, మానవీయ విలువలు గెలిచే విజయగాథ. సామాజిక అవినీతి ఎంత తీవ్రమైనదైనా నిజం, ధైర్యం, నైతికత ఉన్న వారు చివరకు గెలుస్తారన్న సందేశాన్ని చిత్రం మనకు అందిస్తూ ఉంటుంది. దేశద్రోహులు సినిమాకు సంబంధించి మరి 10 ముఖ్యమైన సన్నివేశాలను సవివరంగా మనం ఇప్పుడు చూద్దాం. కేశవరావుని హత్య చేసే దృశ్యం. భుజంగరావు, అబద్దయ్య, కరుణాకరణ్, దేవయ్య శెట్టి, సన్యాసిరావు అనే ఐదుగురు తప్పుడు సామాజిక సేవకులు కేశవరావును జోగేందర్ సహాయంతో హత్య చేస్తారు. అర్థం: ఈ దృశ్యం అసలు సినిమా నడకను నిర్ణయిస్తుంది. మానవ స్వార్థానికి, మోసానికి సీమ లేనిదని చూపిస్తూ ఉంటుంది. సంభాషణలు: కేశవరావు చచ్చిపోవాలి, లేకపోతే మన సత్యాలు బయటపడతాయి అంటాడు జోగేంద్ర. రాము లీల ప్రేమ దృశ్యం. రాము ఎన్టీఆర్ గారు మరియు లీల అంటే దేవిక గారు ప్రేమిస్తారు. కానీ లీల తండ్రి భుజంగరావు రామును తక్కువగా చూస్తారు. అర్థం: సంపాద గర్వం, కులపరపతి మనసులో ఉన్నప్పుడు ప్రేమ విలువ లేనిదని చూపిస్తూ ఉంటుంది. సంభాషణలు: నీ ప్రేమ నాకు తెలుసు లీల, కానీ నన్ను నీ తండ్రి ఎంత తక్కువగా చూస్తాడో తెలుసు రామ్ అంటాడు. రాముపై దొంగతనం ఆరోపణ. దేవయ్య శెట్టి వద్ద అప్పు అడిగిన రాముపై అన్యాయంగా దొంగతనం కేసును పెట్టి జైలుకు పంపిస్తాడు. అర్థం: పేదరికం ఎంత సులభంగా నిందితుడిని చేస్తుందో ఇది చెబుతూ ఉంటుంది. సంభాషణలు: నేను దొంగను కాదు దేవయ్య గారు, మీరు నన్ను నాశనం చేయాలనుకుంటున్నారే తప్ప నేను చెడిన వాడినని కాదు అంటాడు రాము గారు. రామును జైల్లో నుండి విడుదల చేయటం. నిజం బయటపడటంతో రాము జైలు నుంచి బయటపడతాడు. అర్థం: సత్యం ఎప్పుడు వెలుగులోకి వస్తుందనే సూత్రాన్ని చెబుతుంది. సంభాషణలు: నేను తప్పుగా అర్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు రాము అంటాడు లీల తండ్రి. రాము గోపి పరిచయ దృశ్యం. నగరానికి వచ్చిన రాము గోపి అనే నాటక బృంద నాయకుడిని కలుసుకుంటాడు. అర్థం: నిజమైన స్నేహితులు ఎప్పుడూ సహాయపడతారు. సంభాషణ: ఇక్కడ నీకు ఆశ్రయం ఉంది రాము, నువ్వు ఈ ప్రపంచంలో ఒంటరివి కాదు అంటాడు గోపి. రాము కరుణ ప్రేమ అభివృద్ధి. కరుణ అనే వధువు రాముని నాటక బృందంలో ప్రేమించడం ప్రారంభిస్తూ ఉంటుంది. అర్థం: మనసు స్వచ్ఛమైన వారికి ప్రేమ ఎప్పుడూ దొరుకుతుంది. సంభాషణలు: నీవు ప్రేమను అర్హుడివి, నీవు ప్రేమకు అర్హుడివి రాము అంటుంది. నీ నిజాయితీని నేను గౌరవిస్తున్నాను అంటుంది కరుణ. జోగేందర్ రఘును బానిస చేయటం. జోగేందర్ రఘును మద్యం, చూదం వంటి చెడు అలవాట్లలోకి నెట్టి తన బానిసను చేస్తాడు. అర్థం, చెడు వాతావరణంలో ఉన్నవారు ఎంత త్వరగా పడిపోతారో ఇది చెప్తుంది. సంభాషణ, నీకు దొరకని ఆ భోగాలు ఇవిగో నా వలన దొరుకుతాయి అంటాడు జోగేంద్ర. రాము రఘును రక్షించే దృశ్యం. జోగేందర్ గూండాలు రఘును చంపాలనుకుంటారు. రాము అతన్ని రక్షిస్తాడు. అర్థం, మంచి మనిషి ఎంతటి శత్రువైనా క్షమించగలడు. సంభాషణలు, నీవు నా దోషి కాదు రఘు, నీపై ఉన్న మాయల్ని తొలగించాలనే నా లక్ష్యం అంటాడు రాము. రఘు లీల రాము మధ్య తేడా తొలగింపు. రఘు రాము లీలల మధ్య బంధాన్ని అపోహగా భావించిన తరువాత నిజం తెలుసుకొని క్షమించుకుంటారు. అర్థం, అపోహలు వదిలి నిజాన్ని అర్థం చేసుకున్నప్పుడే జీవితం పరిపూర్ణమవుతుంది. సంభాషణలు, క్షమించు రాము, నీ దృష్టిని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను అంటాడు రఘు. జోగేందర్ మృతి మరియు ముగింపు. రాము జోగేందర్ని శిక్షించి దుష్ట శక్తిని అంతం చేస్తాడు. చివరగా రాము, కరుణ, రఘు, లీలల పెళ్లితో సినిమా ముగిస్తుంది. అర్థం, సత్యం, ధర్మం ఎప్పుడు విజయం సాధిస్తాయనేది దీని సందేశం. సంభాషణలు, నీ అహంకారానికి నా పాపాలకు ఇది ముగింపు జోగేందర్ అంటాడు రాము. ఆ సత్యం, ధర్మం ఎప్పుడు నిలుస్తాయి రాము అంటుంది కరుణ. సినిమా యొక్క తాత్విక సందేశం, మెసేజ్ ఆఫ్ the film. దేశద్రోహులు చిత్రం మానవ నైజాన్ని, సమాజపు లోపాలను, ధర్మ అపధర్మాల మధ్య పోరాటాన్ని స్పష్టంగా ప్రతిబింబిస్తూ ఉంటుంది. మనుషులు ఎలా స్వార్థం, ధనమంటే మోజు వల్ల తమ విలువలను పోగొట్టుకుంటారో, దోపిడీ, మోసంతో బతకడానికి ప్రయత్నిస్తారో ఈ సినిమా ద్వారా చూపించారు. ఈ కథలో ముఖ్యంగా మూడు బలమైన సందేశాలున్నాయి, అవి చూద్దాం. ధనమే అన్నీ కాదని, నిజాయితీ, నైతికత ఎప్పటికీ నిలిచిపోతాయి అనేది ఫస్ట్ పాయింట్. రాము పాత్ర ఈ విషయాన్ని సాక్షాత్కరిస్తుంది. ఎంతో కష్టపడి జైలు శిక్ష అనుభవించిన తన నిజాయితీకి చెడు మచ్చ రానివ్వలేడు రాము. బురదలో మునిగిన వారు కూడా మారతారని, మార్పు సాధ్యమే అని రఘు పాత్రలో జోగేంద్ర వలలో పడిన చివరికి నిజాన్ని గ్రహించి మారుతాడు. ఇది మార్పు సాధ్యమేనని సందేశం ఇస్తుంది. దుర్మార్గం ఎప్పటికీ నిలబడదని, చివరికి సత్యమే గెలుస్తుందని, జోగేందర్ వంటి చెడ్డ వ్యక్తులు ఎంత శక్తివంతమైన వారైనా చివరికి దెబ్బతింటారు. రాముని ధైర్యం, సహనం, కరుణ వల్ల జోగేందర్ అంతమవుతాడు.
చిత్రం ముగింపు భావన. దేశద్రోహులు సినిమా 1960ల తెలుగు సినిమాల్లో ఒక ముఖ్యమైన సామాజిక నైతిక దృక్కోణంలో రూపొందించిన చిత్రం. ఇది వ్యక్తిగత ప్రయోజనాల కోసం సమాజాన్ని మోసం చేసే వారిపై దూకుడు చూపించింది. ఈ సినిమా ద్వారా ధర్మానికి ఎంతమంది వ్యతిరేకులున్నా ఎదురైనా చివరకు గెలుస్తుందని సినిమా మనకు స్పష్టం చేస్తుంది. అపార్థాలు, అపోహలు కుటుంబ సంబంధాలను ఎలా ప్రభావితం చేస్తాయో, అవి తొలగినప్పుడు మనిషి నిజమైన విలువ ఏంటో తెలిసిపోతుందన్న సందేశం ఈ సినిమా మనకి ఇస్తుంది. విలువలతో జీవించడమే జీవిత విజయానికి మూలమని తెలియజేసింది. రాము, కరుణ, లీల, రఘు వంటి పాత్రల ద్వారా నిజమైన ప్రేమ, నమ్మకం, క్షమ వంటి గొప్ప భావాలను చూపించింది. ప్రేక్షకులకు ముగింపు సందేశం. ప్రియమైన మరి మిత్రులకు ఈ చిత్రం చెప్పే ఒక గొప్ప బోధ ఏంటంటే, మనిషి ఎంత కష్టాల్లో పడినా, ఎంత అవమానాలకు గురైనా, ఎదుర్కొన్నా తన నిజాయితీని, ధర్మాన్ని వదిలిపెట్టకపోతే చివరకు విజయాన్ని సాధిస్తాడనేది సినిమా యొక్క గొప్ప ముగింపు సత్యం కూడా. సత్యానికి తుది గెలుపు ఉంటుంది. ధనము, మాయాజాలము క్షణికమే. సినిమా ముఖ్యంగా మనం నేర్పే పాఠం, అబద్ధం ఎంతకాలం నిలుస్తుందో అది చివరకు బయటపడుతుంది అనేది అంత నిజం. నమ్మకం, స్నేహం, ప్రేమలు స్వార్థం లేకపోతేనే శాశ్వతంగా నిలుస్తాయి. మంచి మనిషి ఎంత చిన్నవాడైనా చివరకు సమాజానికి మార్గదర్శకుడు అవుతాడు. ఈ సినిమా ఆఖరిలో వివాహ దృశ్యాల ద్వారా ఒక కంప్లీట్నెస్ అందించింది, అంటే పరిపూర్ణతను అందించింది. మంచి గెలిచింది, చెడు నాశనం అయింది. సమాజంలో కూడా ఇదే జరుగుతుందని మనలో విశ్వాసాన్ని నింపుతుంది. చివరి మాటలు, ఈ రోజుల్లో కూడా దేశద్రోహులు చిత్రం తెలిపే సందేశం సమకాలీనమే. సత్యం, ధర్మం, మానవత్వం ఇవే మన జీవిత మార్గదర్శకాలు కావాలని చిత్రం మనకు గుర్తు చేస్తుంది. ప్రేక్షకులకు మరి సందేశం, ఏదైనా దారిలో ప్రయాణించినా నిజాయితీ ఉన్నదే చివరకు గెలుపొందుతుందని, జీవితంలో నైతిక విలువలే మనిషిని నిలబెడతాయి. మరి ఇంతవరకు మరి ఈ దేశద్రోహులు అనే కథ ఇంత మీరు ఎంతో పేషెన్స్తో విన్నందుకు మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి Godari Keratalu అనే మా యూట్యూబ్ ఛానల్ మీరు అందరూ మరి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మిక్కిలి వినయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ సినిమాలో అద్భుతమైనటువంటి ఒక పాట ఉంది, ఆ పాట మీకోసం. జగమే మారినది మధురముగా ఈ వేళ, కలలు కోరికలు తీరినవి మనసారా, జగమే మారినది మధురముగా ఈ వేళ. మనసాడనే మయూరమై పావురములు పాడే, ఎల పావురములు పాడే. మనసాడనే మయూరమై పావురములు పాడే, ఎల పావురములు పాడే. ఇది చేరెను గోరువంక రామచిలుక చెంత, అవి అందాల జంట. ఇది చేరెను గోరువంక రామచిలుక చెంత, అవి అందాల జంట. నెనరు కూరిమి ఈనాడే పండెను, నెనరు కూరిమి ఈనాడే పండెను. జీవితమంతా చిత్రమైన పులకింత, జగమే మారినది మధురముగా ఈ వేళ. కలలు కోరికలు తీరినవి మనసారా, జగమే మారినది మధురముగా ఈ వేళ. విరజాజుల సువాసన స్వాగతములు పలుక, సుస్వాగతములు పలుక. తిరుగాడును తేనెటీగ తీయదనము కోరి అనురాగాల తేలి, కమ్మని భావమే కన్నీరై చిందెను, కమ్మని భావమే కన్నీరై చిందెను. ప్రియమగు చెలిమి చాటిలేని కలిమి, జగమే మారినది మధురముగా ఈ వేళ. కలలు కోరికలు తీరినవి మనసారా, జగమే మారినది మధురముగా ఈ వేళ. Thank you friends, thank you.